హలో అందరికీ, నేను మీ మన్యం తేజ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. సో యాక్చువల్లీ మా వారు ఈవినింగ్ రీల్స్ చూస్తున్నారనమాట. అక్కడ magical bubble show అని ఒక షో అయితే జరుగుతుందని చెప్పారు. ఇంకా మా వారు రీల్ చూసాక మా పెద్దోడు చూపించిన తర్వాత ఇంక వెళ్దాం వెళ్దాం అన్నారని చెప్పి వచ్చాము. ఇక్కడే అనమాట మేము పెళ్లి చేసుకుంది. ఆల్రెడీ మీకు కొన్ని షార్ట్ రీల్స్ చూసుంటారు, మీకు చూపిస్తాను రండి. 7 years తర్వాత అండి మళ్ళీ ప్లేస్కి వచ్చాను. అంటే మేము రాగానే ఫస్ట్ వినాయకుడికి మా వారికి నాకు దండం పెట్టించుకొని అప్పుడు లోపల మండపంలోకి తీసుకెళ్ళారనమాట. మళ్ళీ 7 years దాకా దండం పెట్టుకుంటున్నాను నేను. 7 years back నేను మా వారు దండం పెట్టుకోవడానికి వచ్చాము. 7 years తర్వాత మా పెద్దోడు మా చిన్నోడు మేమంతా వచ్చి దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఆర్ఆర్ వేసుకోవాలి, గుర్తుకొస్తున్నాయి. సో ఇదేంటి the great Indian magical bubble show. So 2 years పైన ఉన్న పిల్లలకైతే టికెట్ వచ్చేసి 300 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో మా పిల్లలకి మా వారు అండ్ మా నానమ్మ మేమైతే వచ్చాము. సో ఒకసారి కళ్యాణ మండపం చూపిస్తారండి. ఇదే ఎస్ఎస్బి కళ్యాణ మండపము. మా వారికి నాకు పెళ్లి జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఫ్రెండ్స్ నేను కాదు మా బావ చెప్తాను. అవ చెప్పావా ఎందుకు ఇక్కడ కూర్చున్నావు?
ఎందుకు అక్కడ కూర్చున్నావా?
నన్ను తిరిగి అడుగు. చెప్పు మన్య.
మేమైతే ఇంకా తెరవలేదని ఇంకా కొంచెం కూర్చుందాం ఎలా అనుకుంటున్నా.
సో ఓపెన్ అయితే చేస్తారు, ఆల్రెడీ అందరూ వెళ్ళిపోతున్నారు. 7 o'clockకి స్టార్ట్ అవుద్దండి ప్రోగ్రామ్. మేము 6:30కి వచ్చేసాము. ఎందుకంటే మేము పెళ్లి చేసుకున్న మండపం కదా, కొన్ని అలా చూసి మెమొరీస్ గుర్తు తెచ్చుకుందామని కొంచెం ముందుగానే వచ్చేసాము. సో ఇవి టికెట్స్ అన్నమాట. ఈచ్ పర్సన్కి 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు. చెప్దాంలే. 4 members. 5 4 Nani 4 3 చెప్పరా జడ్డి పాపడా. 2 1 రా.
మన దగ్గర రాలేదు కదరా.
నాని నాని బాగా ఇవా ఇవా.
ఏంది అది నాని? వావ్. బాయ్ చెప్పు, బాయ్ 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 బాయ్. వస్తున్నాడా? చిన్న బాగుందా? బాబు బాబాయ్ ఏం చేసాడే? ఊరేది బొమ్మ బొమ్మ, monkey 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 monkey. ఏ ఏంటమ్మది? ఏంటమ్మది?
బా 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 డాన్స్. Nani, Ivan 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 one but బాగుందా? ఇంటికి వెళ్ళిపోవడమే. చలో పిల్లకాయలు. నాని హ్యాపీయా? బాగా ఎంజాయ్ చేసావా?
నేను కొన్నాను కదా.
నేను పడలేను కూడా.
పడ్డావా? ఎప్పుడురా?
పడిపోయినా.
నువ్వు బాగా ఎంజాయ్ చేసావు కదరా నాని.
నేను పడలేను కదా.
నువ్వు సూపర్ మ్యాన్ ఫోటో అండి. Magical bubble show పిల్లలకైతే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ టైం నేను కూడా చూడడం నాకు కూడా బాగా అనిపించింది. లాస్ట్లో పిల్లలతో వాళ్ళ ఫొటోస్ తీసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు ఎంజాయ్ చేశారు. అండ్ మా పెళ్లి మెమరీస్ కూడా కొన్ని నేను కూడా అలా చూస్తుంటే గుర్తొచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా రావడం.
మరి నేను పడలేను కదా.
నువ్వు పడ్డావా? సరేలే. ఆడ సోప్ కదండి బబుల్స్, సో కొంచెం కాలు జారాడా చెప్తున్నాడు మా వాడు. బాగుందండి, బాగా ఎంజాయ్ చేసింది. సో పిల్లలకి బాగుంటది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి వ్లాగ్స్ అనేవి కంటిన్యూగా చేస్తూ ఉంటామండి. టాటా.